గత రెండు మూడు రోజులుగా nizamabad్ జిల్లాలో ఏదైతే బాల్కొండ కేంద్రంగా ప్రశాంత్ రెడ్డి గారు ఏదైతే రచ్చ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినారో దానికి సంబంధించి మరి కంటిన్యూస్గా మొన్న కావచ్చు, తర్వాత నిన్న కావచ్చు, మరి టీఆర్ఎస్ నాయకులు పలు సందర్భాల్లో మాట్లాడ మాట్లాడిన విషయాల గురించి క్లారిఫికేషన్స్ కోసం ఈరోజు మేమందరం కూడా ఇక్కడ సమావేశం పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, గత పది సంవత్సరాలు పది సంవత్సరాల కేసీఆర్ హయాంలో ఏదైతే రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి అప్పుల అప్పుల కుప్పగా రాష్ట్రాన్ని నెలకొల్పిన సందర్భము మరి మీ అందరికీ తెలుసు. వారితో పాటు మరి కేంద్రంలో అక్కడ, రాష్ట్రంలో ఇక్కడ మరి రకరకాల ప్రజల్ని ఇబ్బంది పెట్టిన ఈ గత ప్రభుత్వాలు మరి చెప్పుతో కొట్టినట్టుగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చే ముందు మరి రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టో ప్రకారం మేము వాగ్దానాలు చేసినాం. వాగ్దానాలు చేసినందుకు మరి ప్రజలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని నమ్మి, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి మాటను నమ్మి మాకు అధికారాన్ని ఇచ్చింది. మరి ఈ అధికారం ఐదు సంవత్సరాలు మాకు అధికారం చేపట్టారు ప్రజలు. ఈ ఐదు సంవత్సరాల్లో మరి రకరకాలుగా స్టేజ్ వైజ్ ఒకటి తర్వాత ఒకటి కార్యక్రమాలు చేసుకుంటూ మరి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మరి నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ మరి ప్రజల సంక్షేమం కోసం సంక్షేమ కార్యక్రమాలు చేపడతా వస్తున్నారు. టీఆర్ఎస్ నాయకులు గతి లేక కడుపు మంటతో వారు చేసిన అరాచకాలు మరి ఈరోజు బహిర్గతమవుతా ఉంటే, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేసిన కార్యక్రమాలు ప్రజా ఆదరణ పొందుతా ఉంటే తట్టుకోలేక కడుపు మంటతో మరి అవాస్తవాలని ప్రజల ముందు చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. రకరకాలుగా లాస్ట్ పది సంవత్సరాల్లో ఏదైతే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేల వాగ్దానాలు చేసిండు. ఆయన వాగ్దానాలు చెప్పుకుంటా పోతే ఒక రోజు కూడా సరిపోదు. అన్ని వాగ్దానాలు చేసి మరి కొంచెం కూడా ఒక చిన్ని వాగ్దానం చేయకుండా మరి కమిషన్లే పరమావధిగా కమిషన్ల కోసమే ప్రభుత్వాన్ని నడిపి లక్షల కోట్ల ప్రజాధనాన్ని మరి వాళ్ళు వాళ్ళు కూడబెట్టుకున్న సంగతి మనందరికీ తెలుసు. ఈరోజు మరి వారు మరి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాల్ని వాళ్ళు అప్రిషియేట్ చేయకుండా పర్వాలేదు, వాళ్ళు సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుంది అని చెప్పి అనుకుంటా ఉన్నాం. అది కాకుండా మరి ఈరోజు ఆధారం లేకుండా చిల్లర మల్లర మరి ఆరోపణలతోని ప్రభుత్వాన్ని ప్రజల్ని తప్పుదోవ పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఏం చేసిరండి మా మా జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు గల్ఫ్ బాధితులకు సంబంధించి మరి ప్రశాంత్ రెడ్డి గారు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు మరి గల్ఫ్ బాధితులకు ప్రభుత్వం సహాయమే చేస్తలేదు, వాళ్ళు చాలా వాగ్దానాలు చేసి ఏ సహాయం చేస్తలేదు అని చెప్పి చెప్పారు. ఎవరు చెప్పారు ఎన్ఆర్ఐ పాలసీ పెడతామని చెప్పి? గత ప్రభుత్వంలో ఎన్ఆర్ఐ పాలసీ పెట్టి మరి పాస్పోర్ట్ వచ్చిన ప్రతి ఒక్కరు బయటకు పోదాం అనుకుంటే వాళ్ళ కంపెనీల గురించి మేము ఎంక్వైరీ చేసి మంచి కంపెనీ అది చెడ్డ కంపెనీ అని చెప్పేసి మీకు తెలియజేస్తాం, దాని ప్రకారం మీరు పోయి.